ఒకప్పుడు ఒక అమ్మాయి పదో తరగతి నుండి పాసయ్యి ప్రీయూనివర్సిటీకి చేరింది. సాధారణంగా అందరూ ఎంపిక చేసుకున్నట్లు మొదట పీసీఎంబీ ఎంపిక చేసింది. కానీ ఆ అమ్మాయికి జీవశాస్త్రం అర్థం కాలేదు మరియు చాలా కష్టం అనిపించి ప్రిన్సిపాల్ సహాయం తీసుకుని కంప్యూటర్ సైన్స్ను తన ఐచ్ఛిక విషయంగా తీసుకుంది. మొదట ఆ అమ్మాయికి కంప్యూటర్ ఎలా ఉంటుందో కూడా అంచనా లేదు. దాన్ని ఎలా ఉపయోగించాలో తెలియదు. ఆమెకు ఎవరూ సహాయం చేయడం లేదు. ఒకసారి ల్యాబ్లో కంప్యూటర్ను ఎలా ఉపయోగించాలో తెలుసుకోవడానికి ఆ అమ్మాయి తన అందరు సహచరుల వెనుక పడి ప్రయత్నించింది. కాని అందరూ ఆమెను చూసి నవ్వడం లేదా రేగించడం తప్ప ఆమెకు సహాయం చేయాలనుకోవడం లేదు. ఒక సహచరురాలు మాత్రమే ఆమె అభ్యర్థనను ఒప్పుకుని దాన్ని ఎలా ఉపయోగించాలో చెప్పడానికి కంప్యూటర్ సిపియు స్విచ్ను చూపి నొక్కమంది. కాని ఆమె నొక్కిన వెంటనే మొత్తం కళాశాల బిల్డింగ్ పవర్ కట్ అయ్యింది. ఆ అమ్మాయికి తన వల్లే ఏమైందో అనిపించి భయపడింది. కాని అప్పుడు నిజంగా జరిగినది స్విచ్ నొక్కడం వల్ల కాదు, అదే సమయంలో విద్యుత్ సరఫరా కట్ అయినది. ఆ తరువాత ఆ అమ్మాయి కంప్యూటర్లో ఎక్కువ అనుభవం మరియు జ్ఞానం సంపాదించడానికి నిర్ణయించి దానికి ఎక్కువ సమయం కేటాయించి అభ్యాసం చేసింది. సంబంధిత పుస్తకాలు చదివింది, ఇతరులతో చర్చించి మరిన్ని విషయాలు తెలుసుకుంది. మొదట ఎవరూ ఆమె మీద అంతగా దృష్టి పెట్టలేదు. కానీ ఒకసారి కంప్యూటర్ ల్యాబ్ ప్రాక్టికల్ పరీక్ష సమయంలో ఒక గంటలో ముగించాల్సిన పనిని ఈ అమ్మాయి కేవలం పద్దెనిమిదే నిమిషాల్లో ముగించి బయటకు వెళ్లడానికి సిద్ధమయ్యింది. కానీ అక్కడ పరీక్ష పరిశీలకులు అంగీకరించలేదు. ఇది చూసిన సహచరులు అందరూ దాన్ని గమనించారు మరియు అప్పటి నుండి ఏదైనా కంప్యూటర్ గురించి సందేహం లేదా సమస్య ఉంటే అందరూ ఆమె వద్దకు వచ్చి పరిష్కరించుకోవడం మొదలుపెట్టారు. ఈ విధంగా తన ఉన్నత విద్యను కంప్యూటర్లోనే పూర్తి చేసి ఇప్పుడు ఆమె జయనగర్ నేషనల్ కాలేజ్లో ఒక ఆదర్శ బోధకురాలిగా ఉన్నారు. ఆమె ఎవరో తెలుసా? మీకు తెలిసినప్పుడు వారి పేరును కమెంట్ బాక్స్లో టైప్ చేయండి. మా ఈ కథ నచ్చితే లైక్ చేయండి మరియు ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.